Welcome to Kanuka TV. నూతన ఉపాధ్యాయుల ప్రశ్నలు, లోకేష్ సమాధానాలు. సుమన్ నలుకుర్తి, గుంటూరు. నేను స్కూల్ అసిస్టెంట్ విభాగం జిల్లా రెండవ ర్యాంకు సాధించాను. ఆంధ్రప్రదేశ్ యువతకి 20 లక్షల ఉద్యోగ అవకాశాలు కల్పిస్తామని మీరు హామీ ఇచ్చారు.
జీవన జ్యోతి 3 ఏళ్ల వయసులోనే తన తండ్రి సుధాకర్ రావు చనిపోయారు.
దీన్ని సాధించడానికి మీ వద్ద ఎటువంటి రోడ్ మ్యాప్ ఉంది? నారా లోకేష్. యువగళం యాత్రలో జేడీ నెల్లూరు నియోజకవర్గంలో ఒక గ్రామానికి వెళ్ళాను.
తన తల్లి వసంత కుమారి ఒంటరిగా కుటుంబ బాధ్యతను మోశారు.
మోహన అనే తల్లి అక్కడ బోండాలు వేస్తోంది.
ఆమె రోజు కూలీగా పనిచేస్తూ తన బిడ్డ చదువు కోసం కష్టపడ్డారు.
ఆ తల్లిని మేము వచ్చాక ప్రభుత్వం నుంచి ఏం ఆశిస్తున్నారని అడిగాను.
ఆ అమ్మ కష్టమే జీవన జ్యోతికి చదువు పట్ల మరింత ఆసక్తిని పెంచింది.
భర్త మద్యానికి బానిసై చనిపోయాడు. 30 ఏళ్లు కష్టపడి పిల్లల్ని చదివించా. వారికి ఉద్యోగాలు ఇవ్వండి చాలని కోరింది.
నేను ఫోర్త్ క్లాస్ నుండి ఫిఫ్త్ క్లాస్ వరకు ఎంపీపీ స్కూల్లో నా ఎడ్యుకేషన్ కంప్లీట్ చేసుకున్నాను.
బోకమణిత, విశాఖపట్నం. మీరు డిఎస్సి ప్రకటించడం వల్ల నన్ను నేను ప్రూవ్ చేసుకోగలిగాను.
సిక్స్త్ నుండి ఇంటర్ వరకు గురుకుల పాఠశాలలో చదువుకున్నాను.
మీరు తరచుగా జెండర్ సెన్సిటివిటీ గురించి మాట్లాడుతున్నారు.
2016లో డిఎడ్ పూర్తి చేసి ఉపాధ్యాయ వృత్తిని చేపట్టాలనే కలను పెంపొందించుకున్నారు.
జెండర్ సెన్సిటివిటీని పాఠ్యాంశాల్లో చేర్చడానికి ఎలాంటి ప్రయత్నం చేస్తున్నారు? మీ నాయకత్వంలో లింగ సమానత్వం అమలుకు చేపడుతున్న
అయితే ఆమె పయనం అంత సులభంగా సాగలేదు.
చిన్న వయసులోనే మా నాన్నగారు చనిపోయారు.
చర్యలేమిటి? నారా లోకేష్. బ్రాహ్మణికి నాకు చిన్న వయసులో పెళ్ళైంది.
ఆయన చనిపోయిన తర్వాత మా తాతయ్య, నాయనమ్మ కంటిన్యూగా చదివించి మా తాతయ్య 2016 నా టీటీసీ చదివే సందర్భంలో తాతయ్య, నాయనమ్మ ఇద్దరు చనిపోయారు.
అప్పుడే ఆమె హెరిటేజ్ ఎండీ అయింది. సమాజంలో మార్పు రావాలంటే మన ఇంట్లో మార్పు రావాలని నేను బలంగా నమ్ముతాను. మా తాత నుంచి బాబు గారి వరకు ఇంట్లో మహిళల్ని గౌరవించడం నేర్చుకున్నా.
వాళ్ళు చనిపోయిన తర్వాత నా ఎడ్యుకేషన్ అయిపోయింది.
నేను ఎన్నో దేశాలు, రాష్ట్రాలు తిరిగా.
ఫైనాన్షియల్గా చాలా సఫర్ అయ్యాను.
కానీ అమ్మ కష్టాన్ని గుర్తు తెచ్చుకొని పట్టుదలతో చదివారు.
మహిళలకి గౌరవం కేవలం చట్టాలు చేయడంతోనే రాదు, ప్రతి ఒక్కరూ వారిని గౌరవించాలి.
మెగా డిఎస్సి 2025 పరీక్ష కోసం రాత్రింబవళ్లు కష్టపడ్డారు.
నేను విద్యామంత్రి అయ్యాక పాఠ్యాంశాల్లో కోటాల్లో మార్పులు చేశా.
చదువుతో పాటు ఆటలంటే ఎంతో ఇష్టం ఉన్న జీవన జ్యోతి బాల్ బ్యాడ్మింటన్ పోటీల్లో వివిధ పతకాలు సాధించారు.
కేజీ నుంచి పీజీ వరకు జెండర్ సెన్సిటివిటీ క్లాసులు తేవాలి. అమ్మాయిలు ఏడవద్దు, చీర కట్టుకున్నావా అనే పదాలు వాడకూడదు. అమ్మాయిల ఏడవద్దు, చీర కట్టుకున్నావా అనే పదాలు వాడకూడదు.
చివరకు తన కష్టం, తన క్రీడా నైపుణ్యం రెండూ కలిసి ఆమెకు విజయాన్ని అందించాయి.
ప్రజాప్రతినిధులు మహిళల్ని గౌరవించాలి. అప్పుడే సమాజంలో మార్పు వస్తుంది. రాబోయే 4 ఏళ్లలో కేజీ నుంచి పీజీ వరకు జెండర్ సెన్సిటివిటీ క్లాసులు నిర్వహిస్తాం.
స్పోర్ట్స్ కోటాలో వదిలిన పోస్టుల వల్ల నాకు ఈ సంవత్సరం డిఎస్సి జాబ్ వచ్చింది.
సినిమాలు, టీవీ షోల్లో మహిళల్ని అగౌరవపరిచే డైలాగులు ఉండకుండా చర్యలు చేపట్టాలని ముఖ్యమంత్రి గారిని కోరుతున్నాను.
మళ్ళీ ఇంత సఫర్ తీసుకున్న తర్వాత ఇన్ని సంవత్సరాలకి మళ్ళీ డిఎస్సిలో నాకు జాబ్ వచ్చింది. చాలా.
కెరటం నాకు ఆదర్శం. లేచి పడుతున్నందుకు కాదు, పడినా లేస్తున్నందుకు అన్నారు స్వామి వివేకానంద. టమాటా గ్రేడింగ్ కూలీ నుంచి టీచర్గా ఎంపికైన మాదిగ నవీన్ స్వయం కృషి ఇది.
నా పేరు నవీన్ కుమార్. మాది అనంతపూర్ డిస్ట్రిక్ట్, కళ్యాణదుర్గం మండల్, కుర్లపల్లి గ్రామం. మొన్న రాసిన 2025 డిఎస్సిలో నాకు 115వ ర్యాంక్ వచ్చింది.
కళ్యాణదుర్గం నియోజకవర్గం కుబరహళ్లి ఎస్సీ కాలనీకి చెందిన వన్నప్ప కుళ్ళాయమ్మల కుమారుడు నవీన్ చదువంతా ప్రభుత్వ పాఠశాలలు, కాలేజీలోనే పూర్తి చేశారు. 2013లో తండ్రి చనిపోవడంతో తల్లి అంగన్వాడీ కేంద్రంలో సహాయకురాలుగా పనిచేస్తూ కొడుకును చదివించింది. నవీన్ కూడా కూలీ పనులు చేస్తూనే టీటీసీ పూర్తి చేశాడు.
నా డైట్ 2017లో బుక్కపట్నం గవర్నమెంట్ డైట్లో కంప్లీట్ అయింది.
2013లో మా నాన్నగారు చనిపోయారు. 2018లో డిఎస్సి పడినప్పుడు ఫస్ట్ అటెంప్ట్లో మిస్ అయింది. ఆ తర్వాత 6 సంవత్సరాలు టమోటా పనికి వెళ్ళి హమాలీగా పనిచేసినాను, రైతుల దగ్గర పనిచేసినాను. పగలు పని చేసుకుంటూ రాత్రులు చదువుతూ కష్టపడి చదివాను. ఆ తర్వాత కూడా ఎన్నో సవాళ్ళు ఎదురయ్యాయి జీవితంలో. అలాగే ముందుకు సాగుతూ మొన్న రిలీజ్ చేసిన 2025 డిఎస్సిలో 115వ ర్యాంక్ సాధించడం జరిగింది.
ఆ తల్లి కష్టం ఫలించింది. మెగా డిఎస్సిలో టీచర్ పోస్టుకు ఎంపికయ్యాడు మాదిగ నవీన్.
యాక్చువల్గా ఈ డిఎస్సి కోసము దాదాపు 7 సంవత్సరాలు వెయిట్ చేయడం జరిగింది. ఈ 2025లో 16,347 పోస్టులతో నోటిఫికేషన్ రిలీజ్ చేయడం జరిగింది. అందుకు లోకేష్ గారికి చాలా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాము.